తమ్ముడు.
అన్నయ్య బాగున్నావా? వదిన బాగున్నావా? వదిన రండి కూర్చోండి. భాగ్య, అన్నయ్య వదిన వచ్చారు.
బాగున్నారా బావగారు? ఎలా ఉన్నా అక్క?
సారీ తమ్ముడు, నీ మీద మొన్న అలా సీరియస్ అయి ఉండకూడదు.
నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటన్నయ్య? ఆ రోజు నేను కూడా అలా రియాక్ట్ అవ్వకుండా ఉండాల్సింది, నాది కూడా తప్పు ఉంది. సారీ అన్నయ్య.
మంచినీళ్ళు తీసుకోండి బావగారు. అక్క, మీరు ఒకసారి వస్తారా?
సరే తమ్ముడు, అయితే వెళ్ళొస్తాం.
అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి? ఉండండి బావగారు.
అన్నయ్య భోంచేసి వెళ్తారు, ఉండండి అన్నయ్య.
తమ్ముడు, ఈ అమౌంట్ ఉంచరా.
ఎందుకని డబ్బులు ఇస్తున్నావు? నేనేం అడగలేదు కదా.
మీ ఇద్దరు లోపల మాట్లాడుకునేది నేను విన్నాను చిన్న. రెండు రోజుల నుండి ఇంట్లోనే నిండుకున్నాయి కదండి. మనం కాబట్టి ఎలా అయినా అడ్జస్ట్ అవుతున్నాం. అక్క బావగారికి భోజనాల సంగతి ఎలాగా?
మా ఫ్రెండ్స్ని ఎవరైనా అడిగి చూస్తాను.
అయినా ఇంత ఇబ్బందుల్లో ఉండి కూడా అన్నయ్యకి ఫోన్ చేయాలని లేదా నీకు? అసలు ఏ ఇంట్లో అన్నదమ్ములు గొడవలు ఆడుకోకుండా ఉంటారు? ఒకటి చెప్పనా చిన్న, నీకు కష్టం వస్తే అన్నయ్య, అన్నయ్యకి కష్టం వస్తే నువ్వు, ఒకరికొకరు ఎప్పుడూ తోడుండాలి. అన్నదమ్ములంటే ఆస్తులు పంచుకోవడమే కాదమ్మా, కష్ట సుఖాలను కూడా పంచుకొని పరిష్కరించుకోవాలి. అప్పుడే మీ బంధం దృఢంగా ఉంటుంది.